Welcome to Sanyadha TV. Telangana రాష్ట్ర సామాజిక న్యాయమండలి మానవ హక్కుల సంఘం జవహర్ నగర్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉంటూ నిస్వార్థంతో అనునిత్యం ప్రజా హక్కుల కోసం పరిరక్షిస్తూ భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య హక్కుల భాగంలో ఎస్జేఎఫ్ఐసిఆర్సి మానవ హక్కుల సంఘం ఆర్గనైజేషన్ కృషి అమోఘమని చెప్పొచ్చు.
SJFICRC and NACHRCOI Telangana రాష్ట్ర కార్యాలయానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సహాయ సహకారాలు అందించడం అభినందనీయం. మానవ హక్కుల సంఘం చైర్మన్ శ్రీ చెరుకు రమేష్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు, మానవ హక్కుల పరిరక్షణ కోసం అనునిత్యం సంస్థ సభ్యులందరూ కలిసికట్టుగా అనునిత్యం పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి మానవ హక్కుల సంఘంలో మేము సైతం అంటూ పలువురు హైదరాబాద్ ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు సంస్థలో చేరారు. చేరిన వారందరికీ SJFI CRC organisation certificate of membership, appointment letter, National Human Rights Commission certificate, ID కార్డులతో స్వాగతం పలికి సంస్థలో చేర్చుకున్నారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కులకు ఉల్లంఘన జరగకుండా ఉండేందుకు మేము అనునిత్యం ప్రజల కోసం నిస్వార్థ సేవలో పనిచేస్తున్నాము. ముఖ్యంగా మానవ హక్కుల ప్రాథమిక హక్కుల కార్యక్రమంలో ప్రజలకు అండగా నిలబడి పౌర హక్కులను కాపాడుతామని, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రతి పౌరుడికి ఉపయోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతున్నాము. మాకు తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయమండలి మానవ హక్కుల సంఘానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ సపోర్టు ఇవ్వడం జరుగుతున్నది. అట్టి నేపథ్యంలో నేను మా కార్యాలయం నుండి ప్రజలకు వారికి కావాల్సిన ఏవైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో ఆ హక్కుల నేపథ్యంలో మేము ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించడం జరుగుతున్నది. మా యొక్క సామాజిక న్యాయ మండలి మానవ హక్కుల రక్షణ కోసం ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటుంది. ఎక్కడ హక్కుల ఉల్లంఘన జరిగినా, మీ హక్కులకు భంగం జరిగినా మమ్మల్ని సంప్రదించగలరు. ప్రజల కోసం నిస్వార్థంగా అనునిత్యం పనిచేస్తున్న మాకు ప్రభుత్వ అధికారులు సహకరించాలని కోరుతున్నాము. ఎక్కడ ఏ విధమైన ప్రజలకు కావాల్సిన అవసరాల నిమిత్తం అధికారుల దగ్గరికి మేము వెళ్ళి సంప్రదించినప్పుడు అధికారులు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా వారికి జరిగిన అన్యాయాన్ని పరిశీలించి వారికి న్యాయం చేసే దిశగా ఉండాలని మేము కోరుతున్నాము. ప్రత్యేకంగా మా టీం సభ్యులందరికీ నమస్కారం అండి.
ముందుండే క్రమంలో సేవలు అందిస్తున్నారు. వారిని కూడా గుర్తింపు ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా ప్రభుత్వానికి మరొకసారి ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.